కోదాడకు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆంధ్ర తెలంగాణ సరిహద్దు నియోజకవర్గంగా ఉన్న కోదాడలో రాజకీయాల్లో ఆంధ్ర ప్రభావం కూడా ఉంటుంది. గతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచిన ఈ సీటును తొలుత ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించగా ప్రస్తుతం ఆయన సతీమణి పద్మావతి విజయ బావుటా ఎగురవేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీపై తిరుగుబావుటా ఎగరేసిన జనం ఇప్పుడు హస్తం పార్టీకి జై కొడుతున్నారు. కోదాడలో గత ఎన్నికల్లో 700 స్వల్ప ఓట్లతో ఓడిన ఉత్తమ్ పద్మావతి రెడ్డి మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇప్పుడున్న అవినీతి, కరప్షన్ అన్నది లేకుండా తాను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఉన్న పరిస్థితులను తిరిగి కోదాడలో పునఃప్రతిష్ఠింపజేయాలన్న కసితో ఆమె పని చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్, జనసేన నాయకుడు మేకల సతీష్ రెడ్డితో పద్మావతి కొట్లాడుతున్నారు. ఇక కోదాడలో విజయం ఎలా ఉంటుందన్న చర్చల నడుమ మరోసారి విజయం సాధించి తీరుతామంటోంది కాంగ్రెస్. ఇక కోదాడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా బొల్లం మల్లయ్య యాదవ్ ఉన్నారు. ఆర్థికంగా స్థితిమంతుడు కావడంతో రాజకీయాల్లోకి వచ్చారు. పార్టీ కార్యక్రమాలతో పాటుగా ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ రెగ్యులర్గా పాల్గొంటారు ఆయన. ఎమ్మెల్యేపై అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎంపీపీ కవితారెడ్డి ద్వారా ఆయన ఇసుక దందా నిర్వహిస్తారంటారు. నియోజకవర్గంలోని మందు షాపుల నుంచి 10% ట్యాక్స్ వసూలు చేస్తున్నారంటారు. కోదాడలోని వెంచర్లు వేసిన వారు ముడుపులు చెల్లించాల్సిందేనంటారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు ఇతర సంబంధాలున్నాయని కూడా చెబుతూ ఉంటారు. నియోజకవర్గంలో ధనికులతో మాత్రమే ఎమ్మెల్యే రిలేషన్స్ కొనసాగుతారని, పేదలు మధ్యతరగతి పార్టీ నాయకులను పట్టించుకోరంటారు. Party assembly incharge Kanmanthareddy Sasidhar Reddy, మాజీ MLA Venepalli Chandrarao, party state secretary Venkataratnam Babu, మాజీ DCCB chairman Muttavarapu Pandurangarao, NRI Jalagam Sudheer Reddy, party minority cell నాయకుడు మహమ్మద్ మహబూబ్ జానీ నియోజకవర్గంలో ముఖ్య నేతలుగా ఉన్నారు. వీరందరూ ఎమ్మెల్యేలకు ఎన్నికల సమయంలో హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉందన్న వర్షన్ కూడా ఉంది. ఎమ్మెల్యే క్యారెక్టర్ సైతం ఎన్నికల్లో ప్రతికూలత కలిగిస్తోందంటారు. త్రివేణి విద్యా సంస్థల నిర్వాహకుడు కన్మంతరెడ్డి శశిధర్ రెడ్డి ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీలో మరో ముఖ్య నేతగా ఉన్నారు. పార్టీ హైకమాండ్తో టచ్లో ఉంటారు ఆయన. కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయాలు చేసినప్పటికీ మల్లయ్య యాదవ్ ఆ తర్వాత టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. 2014లో టీడీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తిరిగి 2018లో కారు పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా తొలిసారి విజయం సాధించారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే నలమడ పద్మావతి రెడ్డి మరోసారి బరిలో నిలిచారు. 2014లో ఎన్నికల్లో కోదాడ నుంచి పద్మావతి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఫోటాన్ ఎనర్జీ సిస్టమ్ సోలార్ కంపెనీలో భార్యాభర్తలిద్దరూ భాగస్వాములు. ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ నగర్కు షిఫ్ట్ కాకమునుపు కోదాడలో 2 సార్లు విజయం సాధించారు. అసెంబ్లీ నియోజకవర్గంలో భర్త అడుగుజాడల్లోనే ముందడుగేస్తున్న పద్మావతికి సంప్రదాయ ఓటు బ్యాంక్ ఉంది.
ఆమె ఎమ్మెల్యేగా పనిచేసిన 5 ఏళ్ల కాలంలో ఒక్కటంటే ఒక్క విమర్శను ఎదుర్కొనలేదు. ఆరోపణలు కూడా రాలేదు. పార్టీలో ప్రథమ, ద్వితీయ శ్రేణి నాయకులతో కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరినీ కలుపుకొని పోవడం ద్వారా ఆమె నియోజకవర్గంలో పట్టు సంపాదించారు. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పెండింగ్ పనులను సైతం ఆమె పూర్తి చేశారు. నియోజకవర్గంలో తరచూ పర్యటిస్తూ స్థానికుల సమస్యలను పరిష్కరించడం ద్వారా ప్రజల్లో గుర్తింపు పొందారు ఆవిడ. 2018 బీఆర్ఎస్ పార్టీ వేవ్తో కేవలం 756 ఓట్ల స్వల్ప తేడాతో ఓడారు. దీంతో ఈసారి పద్మావతిని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలు గట్టిగా శ్రమిస్తున్నారు. ఇక ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థి తాజా ఎన్నికల్లో బరిలో దిగలేదు. వాస్తవానికి ఓర్సు వెలంగిరాజు పోటీకి సిద్ధమైనప్పటికీ బీజేపీ జనసేన పొత్తులో భాగంగా ఈ టికెట్ను జనసేనకు కేటాయించారు. దీంతో ఇక్కడి నుంచి సతీష్ రెడ్డి బరిలో నిలిచారు. సతీష్ రెడ్డి గతంలో నల్లగొండ జిల్లా జనసేన ఇన్ఛార్జిగా ఉన్నారు. నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి జనసేన తరపున ఎంపీగా పోటీ చేశారు. ఆయన కాంగ్రెస్ అభ్యర్థి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కోదాడ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు ఆయన. కోదాడలో బీజేపీ చాలా బలహీనంగా ఉండటం వల్ల బీజేపీ ఈ సీటును జనసేనకు ఇచ్చిందన్న అభిప్రాయం కూడా ఉంది. ఇక కోదాడలో పోలింగ్ బూతులు ఎన్నున్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఏ ఏ సామాజిక వర్గాల వారు ఏ శాతం మేర ఉన్నారో ఒకసారి చూద్దాం. ఇక కోదాడలో 296 పోలింగ్ బూతులు ఉండగా 2,37,289 మంది ఓటర్లు ఉన్నారు. కోదాడలో బీసీ ఓటర్లు పెద్ద ఎత్తున ఉన్నారు. ఓటర్లలో మొత్తం 15% వారే కీలకం. కమ్మ ఓటర్లు 14%, మాదిగలు 12.5%, రెడ్డి ఓటర్లు సైతం 12.5% ఉన్నారు. గౌడలు 11%, ఎస్టీలు 9%, మాలలు 7.5% మేర ఉన్నారు. ముస్లింలు 7%, వైశ్యులు 4.5%, యాదవులు కూడా అంతే సంఖ్యలో ఉన్నారు. ఇతర వర్గాలు 3% వరకు ఉన్నారు.